జంపని వెంకటేశ్వరరాజు లేట్ అవుతుంది కాకరపూడి మరళీ కృష్ణరాజు గారు కాకరపూడి శ్రీనివాసరాజు గారు కన్నయ్య కాకర్లపూడి సతీష్ వర్మ కాకర్లపూడి రాజేంద్ర వర్మ ఎన్నికల ప్రచారానికి ఈరోజు రాజుపాలం రావడం మిమ్మల్ని అందరినీ చూడడం మిమ్మల్ని ఓటు అడగడం ఇవన్నీ ఈరోజు మా కార్యక్రమం మీ అందరికీ చెప్పాల్సింది ఒకటే అభివృద్ధి లేదు ఎక్కడ గ్రామాల్లో చూస్తుంటే పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి అభివృద్ధి మనకి అవసరం అభివృద్ధి అవసరం అంటే మనకి చంద్రబాబు నాయుడు గారు అవసరం ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి మనం చంద్రబాబు నాయుడు గారిని సైకిల్ గుర్తు చేసి గుర్తుకేసి గెలిపిస్తే అభివృద్ధి అనేది ఈ ముందు ఉంటుంది యువతకి యువతకి పరిశ్రమలు విపరీతంగా వస్తాయి చంద్రబాబు అంటే ఒక బ్రాండ్ ఆ బ్రాండ్కి మన దేశమే కాదు ఇతర దేశాల నుంచి కూడా ఖచ్చితంగా వచ్చి మనకి పరిశ్రమలు పెట్టే అవసరం ఉంది పెడతారు కూడా వచ్చి మీ చుట్టుపక్కల గ్రామాలు ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఉలవపాడు మామిడికాయ తోటలు ఇక్కడ ఆ పల్పుతో ఏం తయారు చేయాలో అటువంటి ఇండస్ట్రీ ఒక్కడ పెడితే చాలా మందికి ఇక్కడ మీకు యువతలు అయితే మహిళలు అయితే ఉపాధి కలి కల్పించే అవసరం ఉంది మీకు అటువంటిది ఇక్కడ నేను చూస్తున్నా ఎడ ఉలోపాడు ఫేమస్ మ్యాంగోస్ మామిడి పండ్లు పల్ప్ ఇండస్ట్రీ ఒక్కడ పెడితే అటువంటి మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉలోపాడు మామిడికాయలు కొని ఎక్కడికో పంపిస్తున్నారు అది లేకుండా మనమే ఇక్కడ ఒక ఫ్యాక్టరీ పెట్టించి ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఏరియాల్లో మనము యువతకి మంచి ఉపాధి కల్పించవచ్చు చంద్రబాబు నాయుడు గారికి అటువంటి ఆలోచనలు అట్ట ముందుకు తీసుకుపోవాలని ఆలోచనలు వచ్చేది అతనికే ఇప్పుడు చూస్తున్నారు మీరు హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళిపోయింది మీ ఊర్లో చాలా మంది హైదరాబాద్ చేరిపోయి ఉన్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు వేసిన ఫౌండేషనే ఈ రోజు ఎక్కడికో వెళ్ళిపోయింది అంటే ఈ మధ్య కాలంలో చూస్తున్నారు మీరు ఎక్కడ కూడా ఒక పారిశ్రామిక ఇది కానీ ఎవరిన పరిశ్రమ పెట్టాలని వచ్చేవాళ్ళు కానీ పరిశ్రమలు పెట్టేవాళ్ళు వాళ్ళు లేరు ఎందుకు లేరు ఇప్పుడే ఒక కాలనీ పోయినాం ఉన్నాం భయ ప్రాంతాలు పెడుతున్నారంట అక్కడ పార్టీ మారితేనే ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా ముందుకు రావాలంటే ఎందుకు వస్తారు అవసరం ఎందుకు ఇక్కడొచ్చి తెచ్చి పెట్టడం సో ఎవరు కూడా పెట్టుబడి పెట్టి ఇక్కడ ఏదో మనం చేయాలనే అన్నీ మొత్తం పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు సో ఈ రోజు చేయాల్సింది మన నా గారిని మీరు ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు చేసి పిలిపించండి అట్టే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తుకేసి పిలిపించండి భవిష్యత్తులో మంచి రోజులు మీరు అందరు కూడా చూస్తారు మీరే ఆ రోజు చెప్తారు కూడా మేము మళ్ళీ కూడా ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ కూడా మీ ఈ రాజ్యపాలానికి వస్తాను మీ అందరి దగ్గర కూడా మీ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ కూర్చోబెట్టి ఒక కమిటీ లాగా తయారు చేసి ఏది చేయగలుగుతామో గవర్నమెంట్ ద్వారా చేయించేదానికి కూడా మేము ఖచ్చితంగా ముందు ఉంటాం మీ అందరికీ చూసి సంతోషం మీ అందరికీ ధన్యవాదాలు